Welcome to Sardar TV. Sardar TV ప్రేక్షకులకు నమస్కారం. అద్దంకి రూరల్ సర్కిల్ పరిధిలో ప్రజలు డిజిటల్ అరెస్టుల పేరుతో జరుగుతున్న సైబర్ మోసాల పట్ల అప్రమత్తంగా ఉండాలని ci మల్లికార్జునరావు సూచించారు. పోలీసులు ఎట్టి పరిస్థితుల్లోనూ డిజిటల్ అరెస్టులు చేయరని, ఇలాంటి మోసాలకు భయపడకుండా వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని ఆయన తెలిపారు. ఈ అంశంపై రోజు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ci మల్లికార్జునరావు తెలియజేశారు.
అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. అట్లాగే ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, ఇప్పుడు మన ఫోన్లో అందరూ కూడా స్మార్ట్ ఫోన్లు వాడుతూ ఉన్నారు. ఆ ఫోన్లో సైబర్ నేరాలకు సంబంధించిన కేసులు ఎక్కువగా రిపోర్ట్ అవుతూ ఉన్నాయి. అందుట్లో ముఖ్యంగా ఈ మధ్యకాలంలో డిజిటల్ అరెస్ట్ అని, మేము పోలీస్ డిపార్ట్మెంట్ అని, సిబిఐ నుంచి ఫోన్ చేస్తున్నామని, ఢిల్లీ నుంచి అని, లేదంటే బాంబే నుంచి హెడ్ క్వార్టర్ నుంచి ఫోన్ చేస్తున్నామని, లేకపోతే మేము కస్టమ్స్ ఆఫీసర్లు అని, ఇట్లా వీళ్ళు పోలీస్ యూనిఫారంలో ఒక పోలీస్ స్టేషన్ సెటప్ ఏర్పాటు చేసుకొని మీరు ఇట్లా మీ పేరు మీద పార్సిల్, డ్రగ్ పార్సిల్స్ వచ్చింది, అది మీరు చట్టవిరుద్ధమైన దానిలో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని చెప్పి వాళ్ళు మాట్లాడి కోట్ల రూపాయలు వాళ్ళు అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉన్నారు. మీ అందరు పబ్లిక్ గమనిస్తూ ఉన్నారు. ఈ డిజిటల్ అరెస్ట్ అనేది ఏమీ లేదు. పోలీసు డిపార్ట్మెంటు ఎవరు కూడా వీడియో కాల్ చేసి మిమ్మల్ని మేము డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామని అనేది మాటే రాదు. అందువల్ల మీరు దయచేసి ఇవన్నీ కూడా ఫేక్ పోలీస్ స్టేషన్లు, ఫేక్ యూనిఫామ్ వేసుకొని వాళ్ళంతా కూడా ఫేక్ మనుషులు. అందువల్ల మీరు అర్థం చేసుకోవాలి. ఏదన్నా ఉంటే దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్లో వచ్చి రిపోర్ట్ చేయాలి, లేకపోతే ఫోన్ కట్ చేయాలి, లేకపోతే స్విచ్ ఆఫ్ చేసుకొని తర్వాత వచ్చి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి తప్ప వాళ్ళు డిజిటల్ అరెస్ట్ అంటే మీరు ఆ ఫోన్లోని అట్లానే కూర్చొని వాళ్ళు చెప్పినట్లు చేసి డబ్బులు పోగొట్టుకోవటం, తర్వాత బాధపడి మళ్ళీ పోలీస్ స్టేషన్ రావటం, ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. పోలీస్ డిపార్ట్మెంటు మేము ఎవరిని చెప్తానే ఉన్నాం, క్యాంపులు పెడతానే ఉన్నాం, ఇట్లా సైబర్ క్రైమ్ జరుగుతూ ఉంది, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఏదన్నా ఉంటే ఏదన్నా యాప్స్ వస్తుంటాయి, ఆ యాప్స్ మీకు తెలిసినైతేనే మీరు బటన్ నొక్కండి, లేకపోతే వద్దు అని చెప్తా ఉన్నాం. అయినా సరే మరి మీరు అట్లా చేస్తూ ఉన్నారు, దానివల్ల నష్టపోతూ ఉన్నారు. అవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. ఎక్కడి నుంచో రాజస్థాను, ఉత్తరప్రదేశ్, లేదంటే బీహార్ ఆ ఏరియా నుంచి వాళ్ళు అస్సాం నుంచి కూడా వాళ్ళు సైబర్ క్రైమ్ ముఠాలుగా ఏర్పడి ఇట్లాంటి పబ్లిక్ని మోసం చేస్తూ ఉన్నారు. కావున మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఏదన్నా అనుమానం వస్తే బటన్ నొక్కొద్దండి. అట్లాగే ఏదైనా ఉంటే డిపార్ట్మెంట్ మీకు లోకల్గా మేము అందరూ అన్ని పోలీస్ స్టేషన్లో మీ స్టాఫ్, ఎస్ఐలు, సిఐలు, ఆఫీసర్లు అందరూ మీకు అందుబాటులో ఉంటారు కాబట్టి మీరు వాళ్ళ ద్వారా విషయం తెలుసుకోండి. లేదంటే మా దగ్గరికి వచ్చినా కూడా ఇది వాస్తవాలు మీకు తెలియజేస్తూ ఉంటాము. కావున పబ్లిక్ అందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఇట్లాంటి డిజిటల్ అరెస్టులు లేదా సైబర్ క్రైమ్ ఫ్రాడ్లకి బలి కావద్దని మనస్ఫూర్తిగా మీ అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇట్లాంటి మన ఏరియాలో ఎక్కడ జరగకూడదని ఆశిస్తూ పబ్లిక్ అంతా కూడా అవేర్నెస్తో ఉంటారని కోరుకుంటా ఉన్నాం.